అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. EPFO అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మీకు గనక EPFO ఖాతా ఉండి ప్రతి నెల ఈపీఎఫ్ అకౌంట్కి చందా గనక జమ చేస్తూ ఉంటే గనక మీ పీఎఫ్ అకౌంట్ యూనివర్సల్ నెంబర్లో, యూనివర్సల్ అకౌంట్ నెంబర్లో అంటే యూఏఎన్ నెంబర్లో ఎలాంటి తప్పులు లేకుండా చూసుకోవాలని చెప్తున్నారు. లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తుతాయి. మరి మీ యూఏఎన్లో అంటే యూఏఎన్ నెంబర్లో కనుక పేరు కానీ ఏదైనా ఈ తప్పుగా పడితే ఏం చేయాలో ఒక్కసారి తెలుసుకోండి. అందుకు మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని చెప్తున్నారు. తాజాగా EPFO సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా కీలక ప్రకటన చేసింది. యూఏఎన్ ఈ పేరుతో పాటుగా యూఏఎన్లో పేరుతో పాటు తదితర మార్పులు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపింది. అంటే ఇప్పటివరకు అది లేదు. ఇప్పుడైతే కనుక ఏదైనా పేర్లు తప్పుగా పడవచ్చు, ఆధార్ నెంబర్ తప్పుగా పడవచ్చు, ఏదైనా సంబంధించి తప్పులు పడితే వెంటనే సరి చేసుకునే అవకాశం అయితే ఇచ్చింది. అందుకు కొన్ని డాక్యుమెంట్లు సూచించింది. సో వీడియో తప్పకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ అవుతుంది. అందులో ఏ మూడు డాక్యుమెంట్లు అందులో అందుబాటులో ఉన్నా ఈజీగా మార్చుకోవచ్చు అని తెలిపింది. ఆ వివరాలు తెలుసుకుందాం. యూఏఎన్ అకౌంట్లో అకౌంట్ పేరులో రెండు అక్షరాల కన్నా ఎక్కువగా మార్పులున్నా, రెండు అక్షరాలు తక్కువగా మార్పులున్నా, లేక పేరును పొడిగించాలనుకున్నా మారుతుందని EPFO ట్విట్టర్ వేదికగా తెలిపింది. ఇక మీ యూఏఎన్లో పేరు తప్పుగా ఉందా దాన్ని ఎలా సరి చేసుకోవాలో ఒకసారి అయితే కనుక తెలుసుకుందాం. దానికోసం అయితే కనుక మూడు గుర్తింపు పొందిన మూడు కార్డులు అయితే కావాలంటున్నారు. అవి ఏమేమిటి అంటే కనుక ఆధార్ అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే మీకు పాస్పోర్ట్ ఉన్న పనిచేస్తుంది, డెత్ సర్టిఫికేట్స్ పనిచేస్తుంది, బర్త్ సర్టిఫికేట్ పనిచేస్తుంది, డ్రైవింగ్ లైసెన్స్ పనిచేస్తుంది. అలాగే కేంద్ర రాష్ట్ర యూటీ ప్రభుత్వాలు, బ్యాంకులు, పిఎస్యు సంస్థలు జారీ చేసిన ఫోటో ఐడి కార్డులు ఏమైనా ఉన్నా అది కూడా మీరైతే అప్లోడ్ చేయొచ్చు. అలాగే ఫోటో స్టాంప్ కలిగిన బ్యాంక్ పాస్బుక్ అయినా పనిచేస్తుంది. పాన్ కార్డ్ లేదా ఈ పాన్ అయినా పనిచేస్తుంది, అంటే ఆన్లైన్ ద్వారా పొందిన పాన్ కార్డ్ అయినా పనిచేస్తుంది. రేషన్ కార్డు లేదా పీడిఎస్ ఫోటో కార్డు, అలాగే అలాగే ఓటర్ ఐడి కార్డు కూడా పనిచేస్తుంది. పెన్షనర్ ఫోటో కార్డ్ లేదా ఫ్రీడమ్ ఫైటర్ ఫోటో కార్డు అయినా పనిచేస్తుంది. అలాగే సిజిహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్, మెయిడ్ మెడిక్లెయిమ్ కార్డులు పనిచేస్తాయి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ సర్టిఫికెట్లు కూడా పనిచేస్తాయి. పూర్తి పేరు మార్పు లేదా ఫస్ట్ నేమ్ మార్చుకునే పీఎఫ్ ఖాతాదారులు ఖచ్చితంగా కొత్త పేరుతో జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ దాని అనుబంధ డాక్యుమెంట్లు ఇవ్వాలి. అంటే పేరు మార్చుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకటి రెండు అక్షరాలు యాడ్ చేసుకుంటే అవి పైన సరిపోతాయి. పూర్తిగా పేరు మార్చుకోవాలనుకున్న వారైతే గెజిట్ నోటిఫికేషన్తో కూడిన మార్చుకున్న పేరుతో గెజిట్ నోటిఫికేషన్ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వాల్ వ్యాలిడ్ వీసా ఉన్న ఫోటోతో ఉన్న ఫ్రీడమ్ ఫైటర్ కార్డు, ఇతర విదేశీ విషయంలో పాస్పోర్టు చెల్లుబాటు అయ్యే వీసా ఇలాంటివి ఏమైనా ఉన్నా సో పనిచేస్తుంది. లేదా భారత ప్రభుత్వం జారీ చేసే person of India original card ఇలాంటివి ఉన్నా కూడా మీరైతే you UAN నెంబర్కి సంబంధించి పే నెంబర్స్ పేరు అయ్యి కూడా అన్నీ మార్చుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి క్లారిటీగా చూసుకోండి, అన్ని డీటెయిల్ కరెక్ట్గా ఉంటే ఓకే, లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.